Hi Latha's ideas and creativity అండి. ఇవి జిలేబీ చేపలండి. ఇప్పుడు ఈ జిలేబీ చేపలను అక్క ఎలా చేస్తుందో చూడండి. చాలామందికి ఇవి ఎలా చేయాలో తెలియదు, అందుకే చూపిస్తున్నాను. స్కిన్ తీసేయాలన్నమాట. స్కిన్ రిమూవ్ చేయాలి. అలా బూడిదలో అట్లా పొల్లిచ్చి అలా మొప్పల్ని కట్ చేస్తూ ఉంది. అలా స్కిన్ని తీసేస్తూ ఉంది. ఇవి వేపుడుకి ఫ్రైకి అయితే బాగుంటాయండి. అంతేనండి. అంటే ఈ చేపలు ఎలా చేయాలో చాలామందికి తెలియదు, అందుకే చూపిస్తున్నానండి. అంతేనండి. ఓకే, బాయ్ అండి.